దిగడం చాలా రిస్క్ అండి. హీరోయిన్ దిగుతానే ఉంది. అంతేకాకుండా అసలు విషయం ఏంటంటే ఆ అడవిలో ఆ ముళ్ళ మధ్య కంపల మధ్య 3-4 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి. వెహికల్స్ రావండి. మేము నడుచుకుంటూనే వెళ్తున్నాం షాట్ తీయడానికి. మా అందరికంటే ముందు మనిషి ఎవరంటే bhanupriya. అక్కడికి ఉయ్యాలు కట్టించి ఆర్ట్ డైరెక్టర్తో అక్కడ కిందకెళ్ళి అలాగా దాంట్లో నువ్వు కూర్చోవాలన్నాను. ఆ షాట్ అయిపోయిన తర్వాత కొమ్మపై కానీ ఎక్కాలా ఉంది. ఇట్లా పైకండి ఎక్కడానికి ఆడు ఆర్టోడు భయపడుతున్నాడు, తను ఎక్కేద్దాడు. అది అవసరం లేదులే వచ్చేసి.
సార్, లవ్ ప్రపోజల్ సీన్ ఈ రకంగా కూడా తీయొచ్చా అన్నది అన్వేషణ చూశాక అర్థమైంది. అతను ప్రపోజ్ చేయగానే ప్యాట్ అని కొడుతుంది, కొట్టగానే పూలు గడగడగడ రాలుతాయి. అట్లా మూడు చోట్ల ఇదే. సో ఈ షాట్ని ఎట్లా కన్సీవ్ చేశారు చెప్పండి.
అదేదో అయితే ఇలాంటి షాట్లకి నాకు ఇన్స్పిరేషను మా గురువు భారతీరాజా గారు.
ఓకే.
ఆయన నుంచి జనరేట్ కాబట్టి, అంటే ఆయన ఇన్స్పిరేషన్తో, ఆయన ఏదో పలానా సినిమాలో ఎక్కడ లేదు ఆ కైండ్ ఆఫ్ షార్ట్స్ ఆయన తీశారండి గతంలో. నాకు ఆయన ఇన్స్పిరేషన్ అండి, నో డౌట్.
బట్ ఇది రాసుకున్నప్పుడు చెప్పండి సార్, రాసుకున్నప్పుడు ఇలా రాసారా? కొట్టగానే ఇలా పూలు రాలుతాయి.
ఏమో ఏ రాసి తెలియదు కానీ స్పాట్లో కొంత ఇంప్రవైజ్ కాబడుతున్నాం కదా, అలా ఇంప్రవైజ్ కాబడ్డా.
<laughs> మీరు ఈ మొత్తం సినిమా కథ అరకులో ఉన్నప్పుడు రాశారంట కదా, అరకుకి వెళ్ళి రాశారంట కదా, రాసా పుస్తకం కూడా మర్చిపోయారంట కదా.
అది ఏమైందంటే అదేదో వర్షన్ రాశానండి. అయితే నాకు బాగా గుర్తు ఏంటంటే ఇంటర్వెల్ సీన్ అరకులో రాసింది, క్లైమాక్స్ అరకులో రాసింది. తగ్గిందంతా నాకు కొంచెం గజిబిజిగానే ఉంది ఆ స్క్రిప్ట్, మర్చిపోయాను అక్కడ. ఆ స్క్రిప్ట్ ఏమైందంటే ఒక పచ్చటి ఫైల్లో ఫైల్ చేశానండి. పచ్చ ఫైలే తెచ్చుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చాక చూసింది అంటే అది అక్కడ అటెండ్ అయిన వచ్చిన వాళ్ళు ఉంటారు కదా పాసింజర్స్, అది మన దాంట్లో స్టే చేసేవాళ్ళు, వాళ్ళ తాలూకు లిస్ట్ ఉంది దాంట్లోనే. ఎందుకంటే స్క్రిప్ట్ ఉన్న ఆ పచ్చ ఫైల్ అక్కడ ఉండిపోయింది.
ఓకే.
తర్వాత ఎప్పటికీ తెచ్చుకోలేదు నేను.